రష్యా ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో భారత ప్రధాని అక్కడ వరుస పర్యటనలు ప్రపంచ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. యుద్ధ వాతావరణంలో చిక్కుకుని ఉన్న ఆ దేశంలో ముప్పై ఏళ్ల తర్వాత పర్యటిస్తోన్న భారతీయ నాయకుడు ప్రధాని మోదీ కావడమే కారణం. అది కూడా ఉక్రెయిన్ స్వాతంత్ర్య దినోత్సవం రోజున ఉక్రెయిన్ గడ్డపై అడుగుపెట్టనున్న ప్రధానమంత్రి తన పర్యటన అజెండాలో నిర్దేశించుకున్న అంశాలు ఏమిటన్నది ఆసక్తిగా ఉన్నాయి. ఆ భీకరంగా కొనసాగుతున్న యుద్ధానికి మోదీ ముగింపు సూచిస్తారని కొందరు అంటుంటే, రష్యా పర్యటన అనంతరం ఒత్తిడితోనే ఉక్రెయిన్కు వెళ్తున్నారని మరికొందరు అంటున్నారు. మరి ప్రధాని మోదీ ఉక్రెయిన్లో ఏం చేయనున్నారు? ఆయన చారిత్రక పర్యటనపై ఉన్న అంచనాలేమిటి?
ప్రపంచంలో భారత్కు అత్యంత నమ్మకమైన దేశం ఏదైనా ఉందా అంటే అది రష్యానే. భారత్కు కీలక సమయాలతో పాటు వ్యూహాత్మకంగా కూడా రష్యా చాలా అండగా ఉంది. రష్యా ఉక్రెయిన్పై దాడికి దిగినప్పుడు ప్రపంచ దేశాలు రష్యాను విమర్శించాయి. పశ్చిమ దేశాలైతే రష్యా నుంచి దిగుమతులను నిషేధించాయి. కానీ భారత్ మాత్రం ఏనాడూ రష్యాతో విభేదించలేదు. ఇరు దేశాలు సామరస్యంగా చర్చల ద్వారా సమస్య పరిష్కరించుకోవాలని సూచించింది. ప్రస్తుతం కూడా అదే శాంతి మంత్రంతో మోదీ ఉక్రెయిన్ గడ్డపై అడుగుపెడుతున్నారని నిపుణులు అంచనా వేస్తున్నారు. గత నెలలో రష్యాలో పర్యటించిన మోదీ పుతిన్తో ద్వైపాక్షిక సంబంధాలతో పాటు యుద్ధం గురించి కూడా చర్చలు జరిపారు. మోదీ సూచనలపై రష్యా ఎంతవరకు సానుకూలంగా స్పందించింది అన్నది ఇంకా చాలామంది ఎదురుచూస్తోన్న విషయం. ఇదే సమయంలో నాటి పర్యటనపై ఉక్రెయిన్ చాలా ఆగ్రహం వ్యక్తం చేసింది. రష్యా అధ్యక్షుడు పుతిన్ను కలుసుకొని ఆలింగనం చేసుకోవడంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు జెలెన్స్కీ. శాంతియుత పరిష్కారాలకు ఇది పెద్ద ఎదురుదెబ్బ అని కూడా కీవ్ వ్యాఖ్యానించింది. కానీ భారత విధానం ఆనాడు సరైనదేనని నిపుణులు చెబుతున్నారు. పశ్చిమ దేశాల నుంచి పెద్ద ఎత్తున కూడా విమర్శలు వచ్చాయి. మరి రష్యా పర్యటనపై తీవ్ర స్థాయిలో భారత్పై విరుచుకుపడ్డవారు ఉక్రెయిన్ పర్యటనపై ఏం సమాధానం చెబుతారని ప్రశ్నిస్తున్నారు. నిజానికి భారత్ రష్యా అనుబంధం అరవై ఏళ్ల నుంచి కొనసాగుతోంది. ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సమయాల్లో పాక్తో యుద్ధానికి దిగినప్పుడు రష్యా మనకు అండగా ఉంది. టెక్నాలజీ, యుద్ధ విమానాలు, ఆయుధాలు, పరికరాలతో పాటు శక్తివంతమైన ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటి గగనతల రక్షణ వ్యవస్థను కూడా రష్యా నుంచే దిగుమతి చేసుకుంటున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో రష్యాను కాదని ఉక్రెయిన్కు పూర్తి స్థాయిలో మద్దతు పలకడం భారత్కు నష్టం కలిగించేదని భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్ గతంలో అన్నారు. రెండు వేల ఇరవై మూడులో భారత్ జీ ట్వంటీ సదస్సు నిర్వహించింది. ఆ సందర్భంలో కూడా ఉక్రెయిన్ను ఆహ్వానించలేదు. అయితే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కూడా ఈ సదస్సుకు హాజరు కాలేదు. కానీ యూరోపియన్ యూనియన్లోని చాలా దేశాల సమావేశాలకు జెలెన్స్కీ హాజరయ్యారు. ఈ విషయంపై చాలాసార్లు విదేశాంగ మంత్రి జయశంకర్ సమర్థించుకున్నారు తప్ప ఎప్పుడూ ఖండించలేదు. ఈ పర్యటనలో కూడా కేవలం శాంతి మంత్రం తప్ప రష్యాకు వ్యతిరేకంగా ఎలాంటి ప్రకటనలు చేయరనే అంతా భావిస్తున్నారు. రష్యా భారత్ను ఎంతలా విశ్వసిస్తుందో చెప్పడానికి మరో రుజువు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో రష్యా ఉక్రెయిన్లోని కొన్ని ప్రాంతాలను ఆక్రమించడానికి ప్రయత్నించింది. అందుకు వ్యతిరేకంగా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. అప్పుడు కూడా భారత్ ఓటింగ్కు దూరంగా తటస్థ వైఖరిని అవలంబించింది. అలాగే జూలై రెండు వేల ఇరవై నాలుగులో రష్యాతో యుద్ధాన్ని ఆపడానికి సంబంధించిన తీర్మానంపై కూడా ఐక్యరాజ్య సమితిలో ఓటింగ్ జరిగింది. అప్పుడు భారత్ ఓటింగ్కు దూరంగా ఉంది. ఇలా పలుసార్లు యుద్ధానికి వ్యతిరేకంగా ఓటు వేయని భారత్ ప్రస్తుతం మాత్రం ఉక్రెయిన్కు ఎలాంటి భరోసా ఇస్తుందన్నది అతిపెద్ద సందేహం. ప్రస్తుత పరిస్థితుల్లో భారత్ రెండు పడవలపై కాలు వేస్తోందని అంతా అంటున్నారు. కానీ దేశ ప్రయోజనాలకు అవసరమైన విధంగా ముందుకు వెళ్తామే తప్ప దేశాల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం జరగదని చాలా సందర్భాల్లో కేంద్రం స్పష్టంగా తెలిపింది. అయితే ఉక్రెయిన్ విషయంలో మౌనంగా ఉండటం ఇది కొత్తేమీ కాదని తెలుస్తోంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో హంగేరీ, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది చెకోస్లోవేకియా, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు. ఇలా దేశాలపై ఆక్రమణలు జరిగినప్పుడు భారత్ తన విదేశాంగ విధానానికే కట్టుబడి ఉంది తప్ప ఏ దేశానికి వత్తాసు పలకలేదన్న విషయం అంతా గుర్తుపెట్టుకోవచ్చు. అందుకే ఉక్రెయిన్ విషయంలోనూ భారత్ వైఖరి భిన్నంగా ఏమీ లేదన్నది వాస్తవం. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో భారత్ ఎవరి వైపు ఉందని చెప్పడం చాలా కష్టమే. ఒకవైపు రష్యాతో సంబంధాలు కొనసాగిస్తూనే మరోవైపు ఉక్రెయిన్తో ద్వైపాక్షిక సంబంధాలు సాధారణ స్థితికి తేవడం ఒక రకంగా సవాలే. పైగా ఈ పర్యటనల తర్వాత పశ్చిమ దేశాలు భారత్ తీరుపై ఎలా స్పందిస్తాయన్నది ఆశ్చర్యకరమైన అంశం. మరో ఆసక్తికర విషయం ఏంటంటే రష్యానే భారత్ను ముందు పెట్టి చర్చలు చేయిస్తుందా అన్న సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇలా ఎవరికి వారే భారత పర్యటనపై అనేక అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ మిత్రదేశం రష్యా మాత్రం స్పందించలేదు. ఒకవేళ స్పందించినా సానుకూలంగా ఉంటుందే తప్ప ఖండించే అవకాశాలు తక్కువేనని అంటున్నారు. మరి పూర్తిస్థాయి భేటీ తర్వాతే దీనిపై పూర్తి సమాచారం బయటకొచ్చే అవకాశం ఉంది.
ప్రధానమంత్రి గారు రష్యాను, ఉక్రెయిన్ సందర్శిస్తూ రెండింటి మధ్య ఒక సయోధ్యను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఉక్రెయిన్ కూడా భారత ప్రధాని ధన్యవాదాలు తెలియజేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో భారత విద్యార్థులను అక్కడి నుంచి సేఫ్గా తీసుకెళ్లడానికి కూడా అనుమతులు ఇచ్చినటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇవాళ ప్రపంచ దేశాల్లో ఆసక్తిగా, అంటే ఎప్పుడు ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగుస్తుంది అనేటువంటి సందర్భంలో ఏ దేశం కూడా ముందుకొచ్చి వీటి మధ్య సయోధ్యను చేసే ప్రయత్నం పెద్దగా ఆసక్తి చూపినటువంటి నేపథ్యంలో భారత్ తన యొక్క పెద్దన్న పాత్రను తీసుకొని ఇరు పక్షాలను కలిపే విధంగా ప్రయత్నం చేయటం అనేటువంటిది ఒక గొప్ప విషయమే కాకుండా ప్రపంచ దేశాల దౌత్య సంబంధాల విషయంలో సైతం ఇది ఒక కొత్త ఒరవడికి భారత్కు ఒక ప్రముఖమైన పాత్రను ఇవ్వడానికి మనకు చాలా అవకాశం ఉందని చెప్పుకోవచ్చు.
ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్ మధ్య భీకర యుద్ధం కొనసాగుతోంది. ప్రస్తుతం ఉక్రెయిన్లోని పోక్రోవిస్క్ నగరం దిశగా రష్యా అడుగులు వేస్తోంది. ఈ నగరంలోని పౌరులను సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని స్థానిక అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఉక్రెయిన్లో ముఖ్య లక్ష్యాలుగా రష్యా ఎంచుకున్న నగరాల్లో పోక్రోవిస్క్ కూడా ఉంది. మరోవైపు పుతిన్ సేన దృష్టిని తమ సరిహద్దు ప్రాంతాల నుంచి రష్యా భూభాగం వైపు మళ్లించేందుకు ఉక్రెయిన్ ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగా రష్యాలోని కస్క్ ప్రాంతంలోకి ఉక్రెయిన్ చొచ్చుకెళ్తోంది. ఈ సమయంలో భారత ప్రధాని పర్యటన ఉండడంతో తమ మిత్రదేశమైన రష్యా దాడులకు కాస్త విరామం ఇస్తుందో లేదో చూడాలి.